సంక్షేమ పథకాలు విషయంలో ఒక్కొక్కరి అభిప్రాయం ఒక్కొక్కలా ఉంటుంది. సంక్షేమ పథకాలు ఉండడం వలన బీదవారు, మధ్యతరగతి వారు ద ఆ ప్రయోజనాన్ని పొంది ఉపాధి అవకాశాలు అన్వేషించుకుంటారు. దాని ద్వారా వారు అభివృద్ధి చెందుతారు. చక్కగా జీవనం గడపడానికి, వారు బ్రతకడానికి బాగుంటుంది అనేటటువంటి విధంగా కొందరు అనుకుంటారు. కొందరు ఏమనుకుంటారు, ఈ సంక్షేమ పథకాల వలన ఆర్థిక అభివృద్ధి పడిపోతుంది, అట్లాగే సోమరులు అయిపోతున్నారు ప్రజలు, ఇంకా అభివృద్ధి ఉండదు, ఈ విధంగా సంక్షేమ పథకాల వలన నష్టమే అనేటటువంటి విధంగా కొందరు అనుకుంటారు. కానీ ఇక్కడ కొందరు ఈ ట్యాక్స్ కడుతున్నటువంటి వాళ్ళు ఏమంటున్నారు, ఇప్పుడు మేము ట్యాక్స్ కడుతున్నాము, వ్యాపారవేత్తలు కావచ్చు, కాంట్రాక్టర్లు కావచ్చు, లేదంటే ప్రభుత్వ ఉద్యోగులు, ఇట్లాంటి వాళ్ళు ట్యాక్స్లు కట్టే కడుతున్నాము, సంక్షేమ పథకాల పేరుతో ఎవరెవరికో ఫ్రీగా ఇచ్చేస్తున్నారు అని. నిర్మలా సీతారామన్ గారు, కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి గారు ఒక చక్కనైనటువంటి విషయం అన్నారు. ఆమె అన్న మాటలు ఏమిటి? మన మధ్యలో ఉన్నటువంటి బీదవారికి సపోర్ట్ చేయకుండా ఎలా ముందుకు వెళతాం? ప్రధానమంత్రి గారి కమిట్మెంటు సంక్షేమ పథకాలు కూడా ఇవ్వాలి అన్నటువంటిది. సంక్షేమ పథకాలు అన్నది ఒక అభివృద్ధిలోనికే వస్తుంది. వాటి ద్వారా అభివృద్ధి అవుతారు పేదవారు, మధ్యతరగతి వాళ్ళు, వీళ్ళు సంతోషంగా బ్రతుకుతారు. మరి కాబట్టి అవి సోమరులుగా తయారు చేసేటటువంటిది అయితే మాత్రం ఎంత మాత్రం కాదు. కానీ మేడం గారు అన్నటువంటిది చక్కనైనటువంటి విషయమే. కానీ మరి బీజేపీ చేస్తే అది అభివృద్ధి, ఓకే. కానీ ఇక్కడ ఏపీలో జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే నవరత్నాల పేరిట అది దుబారా చేశారు, అది అభివృద్ధి కాదు, సంక్షేమ పథక ప్రజలను సోమరులు చేయటం, ఇట్లాంటివన్నీ కూడా వస్తున్నటువంటిది. అప్పుడు ప్రతిపక్షాలు విమర్శన చేశారు. కానీ ఇప్పుడు వారు కూడా చేస్తున్నది ఏంటి? ఉచితాల్లో పెట్టారు, ఫ్రీ బస్ అన్నారు. ఆ లేడీస్ అయితే అక్కడక్కడ తన్నుకు తన్నుకు చేస్తున్నటువంటి పరిస్థితి అందరూ చూస్తున్నారు ప్రతిరోజు కూడాను వీడియోల ద్వారా. మరి ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు పేద ప్రజలకు మెడికల్ కాలేజీలు అంటే అవి ప్రైవేట్ పరం చేసేస్తున్నటువంటిది. అంటే పేదవారిని బ్రతకనివ్వకుండా పేదవారు ఇంకా అట్టడుక్కు వెళ్ళిపోవాలి, వాళ్ళని దోచుకునేటటువంటి విధంగా సంపన్నులు దోచుకొని పై స్థాయికి వెళ్ళిపోవాలి అనేటటువంటి పద్ధతి ఇప్పుడు ఉంది అని ప్రజలు అనుకుంటున్నారు. దీనిపైన ఏమంటారు? మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.